అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య యుద్ధం ఒక తుది అంకానికి చేరుకుందని చెప్పుకోవచ్చు. సో ట్రంప్ రాకతో కేవలం డొనాల్డ్ ట్రంప్ వల్లే యుద్ధం ఆగిందా, లేదు అక్కడ పాకిస్తాన్ కొంచెం కాంప్రమైజ్ అయిందా? ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు నరక యాతన చూపించారు పాకిస్తాన్ ఆర్మీకి. సో ఇంకొక అడుగు ఆఫ్ఘనిస్తాన్ భూభాగం నుంచి ఒక్క సెంటు భూమి కోసమైనా మీరు లోపలికి వస్తే మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి తంతామంటూ కూడా పాకిస్తాన్ ఆర్మీకి తాలిబన్లు చుక్కలు చూపించారు. ఒక రకంగా ఆల్మోస్ట్ రక్తపాతం. నిజంగా ఆ ఏదైతే డ్యూరాండ్ లైన్ ఏదైతే ఉందో పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యలో ఆ రేఖ వెంబడి జరిగిన యుద్ధం నిజంగా 52 మంది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళని చంపేశారు. సో ఈ ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు ఎవరైతే ఉన్నారో, సో అంటే తాలిబన్లు వియర్డ్గా ఉంటారు, వాళ్ళు అంటే కొంచెం శాంతిని కోరుకునే వాళ్ళు కాదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ గుడ్డి కన్నా మెల్లమేలు. ఒక రకంగా పాకిస్తాన్ కంప్లీట్గా గుడ్డు అయినప్పటికీ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఒక రకంగా మెల్లి అని చెప్పుకోవచ్చు. ఎందుకు మరి అలాంటి ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లకు ఇండియా సపోర్ట్ చేస్తుంది అన్న ఒక రీజన్ చూసుకుంటే ఇక్కడ పర్టికులర్గా ఎప్పుడైతే పెహల్గామ్ అటాక్ జరిగిందో సరిగ్గా 6 నెలల క్రితం, అలాంటి టైంలో ప్రపంచ దేశాలు మన మిత్ర దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముందుకొచ్చి మాట్లాడుతుంటే దేశాధినేతలు ట్వీట్ చేస్తున్న సందర్భంలో ఆఫ్ఘనిస్తాన్లో మన భారత్కి సపోర్ట్గా పెహల్గామ్ అటాక్కి నిరసనగా పాకిస్తాన్ని తిడుతూ ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు కావచ్చు, అక్కడున్న తాలిబన్లు కావచ్చు, సో వాళ్ళంతా బయటకు వచ్చి సో జస్టిస్ ఫర్ ఇండియా అంటూ మాట్లాడిన పరిస్థితి. సో దానికి సపోర్ట్గా మాత్రమే మనకి మన విదేశాంగ శాఖ ఆఫ్ఘనిస్తాన్కి సంబంధించి కొన్ని అంబులెన్స్లను వాళ్ళకి ఇచ్చిన పరిస్థితి. సో అత్యవసరం ఏదైనా ఇబ్బంది అయితే ఒకవేళ ట్రంప్ వచ్చి ఇక్కడ పాకిస్తాన్కి సపోర్ట్గా ఉంటారంటే మేము బిహైండ్ ఆఫ్ the record మీకు మేము సపోర్ట్ ఉంటామంటూ ఆఫ్ఘనిస్తాన్కి భారత విదేశాంగ శాఖ చెప్పిన పరిస్థితి. సో ఒక రకంగా మనం విజువల్స్లో చూసుకోవచ్చు మీరు. సో పర్టికులర్గా ఎలాగైనా సరే అక్కడ రక్తపాతం జరపాలని చెప్పి ఇక్కడ ట్రంప్ ఒక కపట నాటకం, అంటే డ్యూయల్ స్టాండ్ తీసుకున్నప్పటికీ ఏదైతే ఆ బాగ్రా ఎయిర్ బేస్ నుంచి ఇటు రష్యాని కావచ్చు, ఇటు చైనాని కావచ్చు, ఇటు ఇండియాని కావచ్చు, సో మూడు దేశాలని ఒక కంట్రోల్ చేద్దామనే ఒక మెకానిజంతో చాలా టెక్నికల్గా డీల్ చేశాడు అక్కడి ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లతో. కానీ తాలిబన్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ వినని పరిస్థితి. ఈవెన్ ట్రంప్ వచ్చి మాట్లాడి మీకు కావాల్సిన కొన్ని పెట్టుబడులు మేము పెడతాం, మీకు కావాల్సిన రక్షణ వ్యవస్థని, మీకు కావాల్సిన మీ యొక్క ప్రజలకు కావాల్సిన ఫుడ్ విషయంలో కావచ్చు, మౌలిక సౌకర్యాల విషయంలో కావచ్చు, ఇంకా రోడ్లు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా అవన్నీ నేను చూసుకుంటా, అగ్రరాజ్యం తరపున నేను హామీ ఇస్తున్నా అని ట్రంప్ చెప్పినా కూడా తాలిబన్లు అసలు వినని పరిస్థితి. సో ఒక్క సెంటు లాక్కున్నా సరే దాని యొక్క రియాక్షన్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటూ పాకిస్తాన్ ఆర్మీకి చుక్కలు చూపించారు ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు. నిజంగా ఎవరైతే ఆ పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన 52 మందిని చంపారో ఆ వీర జవాన్లు, వీర తాలిబన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా అక్కడి ప్రజలు భుజాల మీద ఎత్తుకొని ఊరంతా తిప్పిన వైనం, వాళ్ళకి పూజలు చేశారు. సో పాకిస్తాన్ని అల్లా క్షమించడు అంటూ కూడా తాలిబన్లే పర్టికులర్గా ఇక్కడ తాలిబన్లకి అంటే ఇస్లామిక్ రీజియన్లో ఆ కమ్యూనిటీలో సున్నీ, షియా అనే రెండు ట్రైబ్స్ ఉంటాయి అన్నమాట. సో ఆ ట్రైబ్లో పర్టికులర్గా తాలిబన్లు షియా అనే ట్రైబ్ని మాత్రమే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, భారత్కి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడైనా లేకపోతే పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడైనా పర్టికులర్గా వాళ్ళు కేవలం సున్నీలు మాత్రమే వాళ్ళు టార్గెట్ చేసిన పరిస్థితి. అక్కడ దాకా ఎందుకు, 1978లో ఎప్పుడైతే పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి యుద్ధం జరిగిందో అప్పటి శరణార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాకిస్తాన్లో ఉంటే సోకాల్డ్ టెర్రరిజం యాక్టివిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పటికీ ఇంప్రూవ్ చేసేవాళ్ళు. సో వాళ్ళని కనీసం వాళ్ళకి మంచి నీళ్లు, అన్నం పెట్టకుండా ఇప్పటికీ వేధిస్తున్న పరిస్థితి. దాదాపుగా 20 ఏళ్ల నుంచి కూడా ఉన్న బందీలు నిజంగా పాకిస్తాన్లో ఉన్నారు. సో ఇప్పటికీ కూడా ప్రపంచ దేశాలు ఆఫ్ఘనిస్తాన్ సంబరాలు చేసుకుంటున్నా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు వాళ్ళని భుజాల మీద ఎత్తుకు తిరుగుతున్న ప్రపంచ దేశాల నుంచి ఒకే ఒక్క నెగిటివ్ సైన్ కూడా రాని పరిస్థితి. ఎందుకు అంటే ఆఫ్ఘనిస్తాన్ ప్రజలు చాలా వేధించబడ్డారు. అక్కడి లేడీస్ని కూడా చాలా మంది పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ మాన ప్రాణాల్ని చెరిచేసిన పరిస్థితి. సో ఇలాంటి మూర్ఖులను మేము ఇంకా బేర్ చేయాలి అనేది తాలిబాన్ల పరిస్థితి. సో తాలిబాన్లకు ఇప్పుడు ఒక రకంగా అంటే ప్రపంచవ్యాప్తంగా మద్దతు పెరుగుతుంది. ఒకవైపు చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా మాట్లాడిన పరిస్థితి. సో మీరు పాకిస్తాన్ గట్టి వార్నింగ్ ఇచ్చాడు ఆల్రెడీ. నిన్నే జిన్పింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి. భారత్తో పెట్టుకుంటే మాత్రం మామూలుగా ఉండదు, మిమ్మల్ని లేపేస్తామంటూ కూడా. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ విషయంలో ఆఫ్ఘనిస్తాన్కి సపోర్ట్ గా ఉన్నారు చైనా అధ్యక్షుడు జిన్పింగ్. సో మరి ఇలాంటి నేపథ్యంలో ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టుకుంటున్న ఆఫ్ఘనిస్తాన్ పై ఇప్పుడు నెట్టింట ప్రశంసల జల్లు కురుస్తోంది. సో పాకిస్తాన్ని వణికించింది పాక్ కేల్కతం. ఒక్క రోజు, ఒక్క నైట్, ఒక్క రోజు చాలు, కేవలం 10% ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లను పంపిస్తేనే పాక్ అతలాకుతలమైంది. ఇంకా రిమైనింగ్ ఫోర్స్ మొత్తాన్ని పంపిస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటూ కూడా ఇవాళ ప్రపంచ దేశాలు మాట్లాడుకుంటున్న పరిస్థితి. నిజంగా పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో వాళ్ళంతా కూడా ఏదో అంటే వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఉండదు, వాళ్ళకి ఒక అంటే ఎదుట మన ఎయిమ్ ఏదైతే ఉందో దాన్ని చంపాలి, లేకపోతే ఆ పని చేసుకొని మనం వెళ్ళాలి అనే ఒక ఇదిలో ఉండరు. వాళ్ళ మైండ్ మొత్తం కొంచెం మారుతూ ఉంటుంది. బేసిక్గా టెర్రరిజం యాక్టివిటీ ఏదైతే ఉందో ఆ బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఈ ఆర్మీ వాళ్ళు మొత్తం, సో వాళ్ళల్లో ఫోకస్డ్గా ఉండరు. వాళ్ళు ఒక పని చేసుకుని బయటకు వద్దాం అనే ఒక మైండ్ సెట్లో ఉండరు వాళ్ళు. సో అలాంటప్పుడు అక్కడ వీళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు ఏం చేశారంటే కొంతమంది అమ్మాయిలను పెట్టారు. సో ఆ అమ్మాయిలు పెట్టడం వల్ల వీళ్ళు ఒక రకంగా పాకిస్తాన్ ఆర్మీ కొంచెం పక్కకి జరిగిన పరిస్థితి. అలాంటి సమయాల్లో వీళ్ళు భీకర దాడులు క్రియేట్ చేసి పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన 32 క్యాంపులు, అవుట్ చెక్ పోస్ట్ క్యాంపులు ఉంటాయి కదా బోర్డర్లో, సో ఆ చెక్ పోస్ట్ క్యాంపులు మొత్తాన్ని విధ్వంసం చేసిన పరిస్థితి. అక్కడ ఒకవేళ ఏదైనా ఫైటర్ జెట్ కావచ్చు, లేకపోతే అక్కడ పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన కొన్ని మిలిటరీ థింగ్స్ కావచ్చు, ఎక్విప్మెంట్స్ కావచ్చు, చిన్న చిన్న వాహనాలు కావచ్చు, వాటిని ఎయిర్ బేస్ త్రూగా ఒకవేళ ట్రావెల్ చేయాలి అంటే కనీసం వాళ్ళకి రాని పరిస్థితి. ఒకవేళ ఫుడ్ రావాలన్నా ఇంకా హెలికాప్టర్లు రావాల్సిన పరిస్థితి తప్ప ఇక్కడ విమానంలో ఈ ప్రత్యేక విమానాలు ఏవైతే ఉంటాయో కనీసం అవి దిగని పరిస్థితి. అండ్ అక్కడ ఏదైతే ఆఫ్ఘనిస్తాన్ని ఎందుకు ఇక్కడ ట్రంప్ డ్యూయల్ స్టాండ్ తీసుకున్నాడు అనే దానికి ఒక్క రీజన్ చెప్తా. సో పర్టికులర్గా ఎప్పుడైతే ప్రపంచీకరణ జరుగుతుందో దాని తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఒక చిన్న ప్లాన్ వేశాడు. ఏంటంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నేను శాసించాలి, సో ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పిన వాళ్ళతోనే బిజినెస్ జరగాలి అనేది డొనాల్డ్ ట్రంప్ యొక్క ఆయన యొక్క ఆలోచన మొదటి నుంచి కూడా. సో దాన్ని ప్రపంచ దేశాలపై రుత్తాడు, దానికోసం ఎంతకైనా తెగిస్తాడు, ఒక అడుగు ముందుకేస్తాడు. సో దాంట్లో భాగంగానే ఇండియా పైన కానీ, రష్యా పైన కానీ, చైనా పైన కానీ, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పైన కానీ సుంకాల వేట కొనసాగుతుంది, ట్రేడ్ వార్ కొనసాగుతుంది. ఇలాంటి నేపథ్యంలో ఏదైతే బాగ్రా ఎయిర్ బేస్ ఉందో అక్కడ ఆఫ్ఘనిస్తాన్లో, సో దాన్ని గనక మనం చేజిక్కించుకుంటే అక్కడి నుంచి ఈ మూడు దేశాలు, మన మాట వినని మూడు దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద గనక మనం యుద్ధం ప్రకటిస్తే మన ప్రపంచం మొత్తం నా చేతుల్లో ఉంటుంది. ఎలాగూ ఇస్లామిక్ కంట్రీస్ నేను రూల్ చేయగలను, కెనడాని రూల్ చేయగలను, you countries మాట్లాడగలను, చైనాతో మాట్లాడలేను, రష్యాతో మాట్లాడలేను, భారత్తో మాట్లాడలేను. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఈ మూడు దేశాల దగ్గరే. కాబట్టి అలాంటి ప్లేస్లో ఒక మంచి మనకి ఎయిర్ బేస్ ఉంటే పాకిస్తాన్కి హెల్ప్ చేస్తున్నాం అనే యాంగిల్లో అక్కడ నుంచి అమెరికా నుంచి కొన్ని ఫైటర్ జెట్లని, మిగ్ ఎయిర్వేస్ని, ఇంకా నెక్స్ట్ లెవెల్ రక్షణ సంబంధించిన వాటి డిఫెన్స్ సిస్టమ్స్ కావచ్చు, సో వీటన్నిటిని కూడా ఆ బాగ్రా ఎయిర్ బేస్కి పంపిస్తే అక్కడి నుంచి మనం యుద్ధం చేయొచ్చు. సో ప్రపంచ దేశాల మీద మన మార్క్ ఉంటుంది అనేది ట్రంప్ ఉద్దేశం యాక్చువల్గా. సో దానికోసమే పాకిస్తాన్ పర్టికులర్గా ట్రంప్ని నోబెల్ పీస్ అవార్డు కూడా ఆయన నామినేట్ చేసింది. ఈవెన్ ప్రపంచ దేశాలు ఎవరూ కూడా చేయని సిచ్యువేషన్లో పాకిస్తాన్ ఆయనకి అండగా నిలబడిందని ఒకే ఒక్క రీజన్తో ఇవాళ ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం నేను ఆపుతానంటూ ఆయన ఒక ట్వీట్ చేశాడు. అండ్ నిన్న గాజా దగ్గర ఏదైతే ఆ భీకర పరిస్థితులు ఉన్నాయి. దాదాపుగా 2-3 ఏళ్లుగా గాజా దగ్గర యుద్ధ వాతావరణం ఏర్పడింది. అలాంటివి నేను సెట్ చేశాను కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ని కూడా నేను యుద్ధం ఆపేస్తానంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి. కానీ కట్ చేస్తే దీని వెనకాల ట్రంప్ యొక్క డ్యూయల్ నేచర్ బయటపడింది. సో ఆ బాగ్రా ఎయిర్ బేస్ కోసమే ఈయన చేస్తున్న జిమ్మిక్కులు అంటూ కూడా ఇవాళ ప్రపంచ మీడియాలో కోడై కూస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వేస్తున్న ఏ జిమ్మిక్కు కూడా అది ప్లాన్ వర్కౌట్ కాని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు తాలిబన్లు ఒక రకంగా రెచ్చగొట్టేసరికి పాకిస్తాన్ ఆర్మీకి మెంటల్ ఎక్కిపోయింది. సో కనీసం డిఫెండ్ చేయలేని పరిస్థితిలో పాకిస్తాన్ ఆర్మీ ఉందా? ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ దగ్గర కొన్ని కొన్ని డిఫెన్స్ సిస్టమ్స్ ఏవైతే మాడ్యూల్స్ ఉంటాయో వాటిని గనక హ్యాండిల్ చేయాలి అంటే కనీసం పాకిస్తాన్ ఆర్మీలో ఎవరైతే ఉంటారో ఆ కమాండర్స్ కావచ్చు, వింగ్ కమాండర్స్ కావచ్చు, లేకపోతే జనరల్స్ కావచ్చు, కల్నల్స్ కావచ్చు, వీళ్ళెవ్వరూ కూడా అట్లీస్ట్ దాని మెయింటెనెన్స్ తెలియని పరిస్థితి. సో దాన్ని ఒకవేళ మెయింటైన్ చేయాలి అని అంటే ఏ రష్యా వాడో, ఏ చైనా వాడో, ఇంకా ఏదైనా వేరే పక్క దేశాల వాళ్ళు వచ్చి చేయాల్సిన పరిస్థితి. సో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో రాదు కాబట్టి వాళ్ళు చివరికి తాలిబాన్ల చేతిలో కూడా ఓడిపోయిన పరిస్థితి. అంటే కేవలం తాలిబాన్లు ఒక 10% బయటకు వస్తేనే విధ్వంసం ఇలా ఉందంటే సరదాగా వాళ్ళు ఒక 50% అంటే ఉన్న 1,00,000 మంది ఆర్మీలో ఒక 40-50 వేల మంది బయటకు వస్తే ఇంకా పాకిస్తాన్ అది ఇంకా దాన్ని కంప్లీట్గా భూస్థాపితం చేయొచ్చు అండ్ ప్రపంచ పటంలో కూడా లేకుండా చేయవచ్చు అని చెప్పి తాలిబాన్లు ప్లాన్ చేశారు. సో ఏది ఏమైనప్పటికీ ట్రంప్ రంగంలోకి దిగి కొన్ని కొన్ని సెట్ చేశాడు, కొన్ని కొన్ని సెట్ చేయలేదు అనేది చాలా దేశాల వాదన. సో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.